Hi hello welcome to ManjuNaga vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? పండగ బాగా చేసుకుంటున్నారా అందరూని? అందరూ పిండి వంటల ప్రిపరేషన్లో ఉన్నారైతే అందరూని. మేమైతే అంత పిండి వంటలు అయితే ఏం చేయట్లేదు, కానీ స్వీట్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈరోజు సండే వ్లాగ్ అనమాట ఇది. మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేచాను. ఇంకా లేచిన వెంటనే ఇంకా మనకైతే టిఫిన్ ప్రిపరేషన్ అయితే ఉంటుంది కదా. ఫస్ట్ టిఫిన్ ప్రిపరేషన్ ఏంటి అన్నది అయితే చూపిస్తాను మీకు కదా. ఇంక నేను ఈరోజు అయితే మైసూర్ బోండా అయితే వేద్దాం అనుకున్నాను. ఇంక దానికోసం అయితే నేను ఇలాగా పల్లీలు, గ్రీన్ చిల్లీస్ అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. దాంతోపాటు నేను ఏంటంటే కొంచెం కొబ్బరి కూడా వేసుకుంటాను చట్నీలోకి. ఇంక ఇప్పుడైతే నేనైతే మైసూర్ బోండాకి పిండి అయితే కలిపేసుకుంటాను అనమాట. టిఫిన్ అమ్మా, టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను, తింటావా? ఆకలేస్తుందా? దియా ఏం తింటది ఈరోజు? ఏం టిఫిన్ తింటది? ఏం టిఫిన్ తింటది దియా ఈరోజు? ఏదోనా? మైసూర్ బోండా తింటావా? తింటావా మైసూర్ బోండా? ఫస్ట్ అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫుల్ మనమంతా కర్డ్తోనే అయితే మిక్స్ చేసుకుంటాం అనమాట. కొంచెం పులిసిన కర్డ్ అయితే బాగుంటుంది. ఇంకా కొంచెం కొంచెంగా పెరుగు చూసుకుంటూ వేసుకోవాలి. కన్సిస్టెన్సీ మరీ లూజ్గా అయిపోతే సరిగ్గా రావు. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏంటంటే ఇందులోకి మెయిన్గా అంటే కొంచెం సోడా పిండి కూడా వేసుకుంటే మనకు అది బాగుంటుంది అనమాట. పైన బాగా క్రిస్పీగా, లోపల కొంచెం లోపల కొంచెం స్మూత్ స్మూత్గా బాగా వస్తాయి అనమాట. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది సోడా పిండి. ఏంటి నువ్వు నువ్వు తీస్తావా వీడియో? ఓకే, నువ్వు తీద్ది కానీ. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే మనకు బాగా వస్తాయన్నమాట. చూసారా, ఇలా తీసి ఇలా వేసుకోవడానికి ఇలా ఉంటే సరిపోతుంది మనకి. బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలేమీ లేకుండానే. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా మనకి బాగా పైన క్రిస్పీగా లోపల బాగా ఉడుకుతుంది అనమాట. ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పిండి నానితే బాగా వస్తాయండి. ఇంక ఇలా మూత పెట్టేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మైసూర్ బోండా వేసేసుకోవచ్చు. పిండి నానే లోపు అయితే నేనైతే ఇంకా చట్నీ కూడా వేసేసుకున్నానండి.
చట్నీ కూడా చేసి పోపు కూడా వేసేసాను. ఇంక మనమైతే ఇప్పుడైతే ఇంకా మైసూర్ బోండా అయితే వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే మన tiffin yummy yummy tiffin ready అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే బాగా మనకి అన్ని వైపులా బాగా ఫ్రై అవుతుంది అనమాట. లేదంటే ఒకే వైపు కలర్ వచ్చేసి ఇంకో వైపు వైట్గా అయితే ఉండిపోతుంది. చూసారు కదా, ఇలా అన్ని వైపులా ఇలా కలుపుకుంటూ ఉంటే బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇంకా తీసేయచ్చు. చూస్తున్నారు కదా, ఈ బబుల్స్ అన్నీ పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై చేసుకోవడం టైం టేకింగే, కానీ ఇలా చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటేనే లోపల కూడా బాగా కుక్ అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే పిల్లలకైతే ఇలా పెట్టేసి ఇచ్చేసానండి. అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది. పిల్లలైతే వేడివేడిగా బోండా అయితే తినేసారు, మైసూర్ బోండా.
చూసారు కదా, పైనేమో క్రిస్పీగా లోపలేమో గొల్ల గొల్లగా చిన్న మంట మీదే మనం వాటిని అయితే కుక్ చేసుకుంటే బాగా వస్తాయండి. ఇంకా తర్వాత అయితే నేను కూడా వేడివేడిగా వేసుకొని తినేసాను. బాగా చాలా బాగా వచ్చాయి. సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్గా అయితే మైసూర్ బోండా అయితే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, మమాఎర్త్ ఫేషియల్ కిట్ అయితే నేనైతే ఇంక ఇంట్లోనే ట్రై చేశానండి. చాలా బాగుంది. మనకి రీజనబుల్ రేట్ అని అనమాట.
ఫైనల్గా అయితే గ్లో క్రీమ్ అయితే రాసేసుకున్నాను. అది మనకి ఇలా క్రీమ్ లాగా ఉండదు అనమాట, కొంచెం ఇలా మన స్కిన్లో అయితే ఇంకిపోతుంది. ఇది గ్లో క్రీమ్ చూపిస్తాను చూడండి. అంటే కొంచెం జెల్లీలా ఉంటుంది అనమాట అది, అందుకని మీకేమీ అది క్రీమ్ లాగా ఏం కనిపించట్లేదు. ఫైనల్గా ఇది గ్లో క్రీమ్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచుకొని తర్వాత మనం అయితే వాష్ చేసేసుకోవచ్చు.
ఇది మమాఎర్త్ ఫేషియల్ కిట్ అనమాట, ఉబ్టాన్ ఫేషియల్ కిట్ అనమాట. ఇందులో మనకైతే సిక్స్ ట్యూబ్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ది అయితే క్లిన్జింగ్ మిల్క్, సెకండ్ది అయితే ఫేస్ స్క్రబ్, థర్డ్ది అయితే సూతింగ్ జెల్, తర్వాత massage cream, face mask and glow cream అయితే ఉంటుంది.
after wash అయితే ఇదండి. మంచి రిలాక్సేషన్ అయితే వస్తుంది మనకి. ఫేషియల్స్ అయ్యి ఏమైనా చేసుకుంటే మంచి మంచిగా అనిపిస్తుంది అనమాట. స్కిన్ అది కూడా బాగా స్మూత్గా అయితే అనిపిస్తుంది. మనకేమి ఓవర్ వైట్ ఏమీ అయిపోము, కాకపోతే ఏంటంటే కొంచెం గ్లో వస్తుంది. స్క్రబ్ అది చేసుకుంటాం కాబట్టి మనకి ఏంటంటే బాగా స్మూత్గా అనిపిస్తుంది అనమాట స్కిన్ అది కూడాను. అంటే మనకి పార్లర్కి వెళ్ళే టైం అది లేనప్పుడు ఏంటంటే మనం ఇంట్లోనే హ్యాపీగా ఇలా అయితే చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం స్పెండ్ చేస్తే కనుక మనం ఈజీగా ఇంట్లోనే ఇలా మంచి ఫేషియల్స్ అయ్యి చేసుకోవచ్చు అనమాట. మనం ఏంటంటే ఫేషియల్ బ్యూటీ పార్లర్కి వెళ్ళినా అక్కడైతే టైం అది స్పెండ్ చేయాలి, మినిమం అయితే వన్ అండ్ హాఫ్ అవర్. ఇంకా అది కాకుండా మరి ఇంకా బ్యూటీ పార్లర్కి వెళ్ళామంటే ఇంకా అదొకటే చేయించుకోకుండా ఇంకా మిగతా కూడా కొన్ని కొన్ని అయితే ఎక్స్ట్రాగా చేయించుకుంటాము. అలా వెళ్ళడానికి ఇష్టం లేని వాళ్ళు, ఇంట్లోనే అంటే టైం లేకుండా ఉన్న వాళ్ళు ఏంటంటే చక్కగా హ్యాపీగా ఇదైతే తెచ్చుకొని మనమైతే ట్రై చేయొచ్చు. ఇదైతే మనకైతే హండ్రెడ్ రూపీస్కే వస్తుందండి. దాని మీద త్రీ ఫార్టీ ఫైవ్ అలా ఉంది, కానీ మనకైతే అది ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే హండ్రెడ్ రూపీస్కే వస్తుంది. మళ్ళీ అది హ్యాపీగా మనమైతే ఇంట్లోనే చేసుకోవచ్చు. అదైతే నేనైతే డిమార్ట్లో అయితే తీసుకున్నాను అనమాట.
ఇంకా చాలా రోజుల తర్వాత అయితే ఇంకా బిర్యానీ అయితే తెప్పించుకున్నామండి. ఇంకా పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కదా, ఇంకా చాలా రోజులు అయిపోయిందని చెప్పి ఇంకా బిర్యానీ కూడా తెప్పించుకున్నాము. అప్పటికే బాగా లేట్ అయిపోయింది, చెప్పాను కదా మార్నింగ్ లేట్గా లేచాము. ఇంకా బ్రేక్ఫాస్ట్, ఇంకా అది నేను కొంచెం ఫేషియల్ ఇలా హెయిర్ కేర్ ఇవన్నీ తీసుకునేసరికి కొంచెం లేట్ అయిపోయింది. సరే ఇంకా ఎలాగో లేట్ అయింది కదా, ఇంకా మా హస్బెండ్ ఏమో బిర్యానీ ఆర్డర్ పెడతా అన్నారు. ఇంకా సరే చాలా రోజులు అయింది కదా అని చెప్పి నేను కూడా నేను యాక్చువల్గా టమాటో పప్పు చేద్దాం అనుకున్నాను. ఇంక మా హస్బెండ్ ఏమో బిర్యానీ పెడతాను ఆర్డర్ పెడతా అన్నారు. ఇంక ఇంటికి ఇంటికి తెప్పించుకొని అయితే ఇంకా వేడివేడిగా బిర్యానీ అయితే తినేసాము. ఇంక తర్వాత అయితే నేనైతే బొబ్బట్లు ప్రిపేర్ చేశానండి. యాక్చువల్గా ఈ మిక్స్చర్ అంతా నేను మార్నింగే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా అదంతా నేనైతే షూట్ చేయలేదండి. అంటే బొబ్బట్లు అందరికీ తెలిసిందే కదా, నేనైతే ఇంకా పెద్దగా అయితే షూట్ చేయలేదు. ఇంకా వీడియో కూడా చాలా లెందీ అయిపోతుందని చెప్పి ఇంక ఈ ప్రిపరేషన్ అయితే చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇలా మనము అరిసెలు ఒత్తుకుంటాం కదా, అందులో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంకా చూస్తున్నారు కదా, అలాగ పైన ఒక పేపరు కిందన ఒక పేపరు వేసి మధ్యలో అయితే నేనైతే ఇలా పెట్టుకొని ఇలా ప్రెస్ చేసేసుకుంటాను. చాలా ఈజీగా అయిపోతుందండి. మనం ఇలాగే ముందే కనుక ఈ ప్రిపేర్ లోపల పూర్ణము ఇలా బయట మైదా అవన్నీ మిక్స్ చేసుకొని ఉంచుకుంటే మనం ఒక టూ త్రీ డేస్ అయితే వేడివేడిగా మనకు కావాల్సినప్పుడు అయితే బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఈ సైజు చక్కగా రౌండ్గా వస్తాయి. మనం చేత్తో కూడా ఒత్తుకోవచ్చండి. చేత్తో అంటే కొందరికి అలవాటు ఉంటుంది, అలవాటు ఉండదు కదా. ఇలా అరిసెలు దీంతో అయితే మనకైతే ఈజీగా వచ్చేస్తుంది అనమాట చాలానే. ఎవరికైనా ఈ ప్రాసెస్ కావాలి అనుకుంటే నాకైతే మెసేజ్ పెట్టండి, నేను తప్పకుండా ఇది కూడా మీకైతే చేసి పెడతాను. చూసారా ఎంత బాగా చక్కగా నెయ్యి వేసి అయితే కాల్చాను. ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తర్వాత అయితే మీకు పండగ వీడియోస్ అన్నీ ఇంకా రెగ్యులర్గా వస్తాయండి. చూసారా ఎంత ఇంకా అటు ఇటు అయితే ఇంకా ఒకటి రెండు సార్లు అయితే తిప్పుకొని, పిండి కూడా ఏంటంటే ఫోర్ అవర్స్ నానితే ఏంటంటే బాగా వస్తాయన్నమాట. నేను పొద్దున్నే కలిపేసానని చెప్పాను కదా, అందుకే కొంచెం పొంగుతా అదేంటంటే మనం నెయ్యి వేసి కాల్చుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ప్రెస్ చేసుకుంటే మనం ఎన్నన్నా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. చక్కగా నెయ్యి వేసుకొని ఇంకా కాల్చేసుకొని ఇంకా వేడివేడిగా అయితే తిన్నామన్నమాట అందరముని. ఇంకా పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కదా, ఆ శశికి అయితే బొబ్బట్లు అంటే చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ దియా అయితే అంతగా స్వీట్ అయితే తిన్నది, కానీ శశికి అయితే బొబ్బట్లు అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు ఈ స్వీట్ అయితే అడుగుతూ ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.